మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో TDP కూటమి క్లీన్ స్వీప్ చేస్తుంది. ఈ మేరకు దాదాపు 134 స్థానాల్లో TDP ఆధిక్యతను కనబరుస్తుంది. జనసేన 20 స్థానాల్లో, బీజేపీ 7 స్థానాల్లో లీడ్లో ఉన్నాయి. ఇక వైసీపీ 14 స్థానాల్లో ముందంజలో ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం Amaravati లో ఉంటుందంటూ ఓ వార్త హల్ చల్ చేస్తుంది. ఈ నెల 9వ తేదీన Amaravati లో చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.